మీ అందరికి హ్యాపీ న్యూ ఇయర్ ఈ సమాచారం వస్తుంది మీరు మీ ఫ్యామిలీతో చేయాలి తిరగకుండా ఆ బయట ఓపెన్ డ్రింకింగ్ చేయకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా మీరు సెలబ్రేట్ చేయాలి మనం కూడా పోలీస్ వాళ్ళు కూడా ఆ రోజు ఫుల్ డే రోడ్ లో ఉంటారు సో దాట్ మీరు అందరు ఫ్యామిలీతో సెలబ్రేట్ చేయగలవచ్చు దానికి ప్రతి కానిస్టేబుల్ ప్రతి ఎస్ఐ ప్రతి సిఐ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో సహా వాళ్ళ రోడ్ లో మీకోసమే ఉంటారు సో దయచేసి మీరు మీ ఇంటిలో సెలబ్రేట్ చేయండి ఈ డీజేస్ పర్మిషన్ ఎవరికి మనం ఇవ్వట్లేదు ఎవరికి ర్యాలీస్ పర్మిషన్ లేదు జిల్లాలో థర్టీ పోలీస్ యాక్ట్ స్టిల్ అమల్లో ఉంది సో ఎవరైనా పార్టీ పూటి ఏమైనా చేయాలి ఐ రిక్వెస్ట్ యూ టు ప్లీజ్ డూ ఇట్ అట్ హోమ్ ఆ ఓపెన్ ప్లేస్లో గార్డెన్లో లేకపోతే పార్క్లో అట్లా పెట్టడానికి లేదు డ్రంక్ అండ్ డ్రైవ్ గట్టిగా ఉంటుంది దానికి మనం ఫోర్స్ ఏఆర్ ఫోర్స్ కూడా మొత్తం ఫోర్స్ వాడతాము మీకు సేఫ్టీ ఉంటుంది చాలా మంది ట్రక్ అండ్ డ్రైవ్ చచ్చిపోతారు సో మీ పేరెంట్స్ తో కూడా అదే రిక్వెస్ట్ మీ కొడుకులకి మీ పిల్లలకి మీరు మీ ఇంటికి మీ అయినాకి మీ ఇంట్లో సెలబ్రేట్ చేయమని చెప్తే చాలా బాగుంటుంది